అందరికీ నమస్కారం ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం ఏడవ తేదీ ఆదివారం కన్యా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష ఇంటర్న్ చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు అవును అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్పవారితో అనుబంధాలు ఏర్పడడం మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు శుభ కార్యక్రమాలు జరిగిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి మనోధైర్యం కోల్పోకుండా కష్టపడతారు అధికారుల ఒత్తిడి తగ్గుతుంది మనోధైర్యంతో ప్రయత్నించినటువంటి పనులు పూర్తి చేస్తారు అదృష్టం వరిస్తుంది మనోబలంతో ముందుకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు ఆర్థికంగా శుభ ఫలితాలను అందుకుంటారు గొప్ప పనులు చేపడతారు అనుకున్నది నెరవేరుతుంది కలదు కీలక నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగుతారు మిశ్రమ కాలమనే చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాల తొలగను ఆనందం తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు అందిన అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్లడం చాలా మంచిది అనారోగ్య సమస్యలు తెలుగున కొన్ని వ్యవహారాలలో బుద్ధితో వ్యవహరిస్తారు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు సునాయసంగా ముందుకు సాగుతారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు కీలక విషయాలలో అనుకూలంగా ముందుకు సాగుతారు మీ యొక్క ఆలోచనలను ఆచరణలో పెడతారు సమాజంలో ప్రతి ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తారు ఖర్చులు తెలుగున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆర్థిక నియంత్రణ ఏర్పడుతుంది సమస్యల నుంచి బయటపడతారు పనుల్లో అవంతరాలు తెలుగున వ్యాపారం మరింత ఆనందంగా సాగున దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు అదేవిధంగా ఆప్తుల నుంచి శుభవార్తలు అందున ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది గృహమున కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుంటారు వృద్ధులను అధిగమిస్తారు సంఘంలో ప్రముఖులతో పరీక్షలను ఏర్పరచుకుంటారు వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది మండు బాకీలను వసూలు చేస్తారు దయాదులతో భూ వివాదాలు కొలిక్కు వస్తాయి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు అనుకూలిస్తాయి ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేసి